హలో, మేమైతే వన భోజనానికి అని వచ్చినాము.
హలో.
ఇక్కడే అనమాట. ఇదిగో చూడండి, ఇక్కడే తిన్నాము వన భోజనం అనేది ఇక్కడే చేస్తాము అనమాట. చెట్టు కింద చేస్తాము. చేసిన తర్వాత ఇక్కడనే పొలాలు ఉన్నాయి కదా అని వచ్చేసినాం అనమాట. చూడండి, ఇదంతా వరి చేనే. అసలు ఆల్రెడీ కోతకు వచ్చేసింది. చూడండి, కొంచెం ఇంకా కొంచెం ఆరితే ఇక కోతకు వచ్చేస్తుంది. చూపిస్తా. ఇలా ఇది అన్నది వరి చేను మొత్తం ఇట్లా ఎండితే, ఇంకా ఇలా ఎండిందంటే ఇంకా చేసేస్తారు అన్నమాట. దీన్ని కోసేసేసి దాన్ని ఎండకేస్తారు. ఎండకేసేసి అవి బాగా ఆరిన తర్వాత తర్వాత మిల్లుకి వెళ్తాయి అన్నమాట. ఇవి నాకు తెలిసి అవి కూడా రెండు నెలలు నలభై రోజులేమో ఎండ పెడతారు. నలభై రోజులు ఎండ పెడతారు కదనే, ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఆరాలి. ఇవి ఆరిన తర్వాత కూడా మళ్ళీ వడ్లు వచ్చినాక వడ్లు కూడా పదిహేను రోజులు ఎండాలన్నమాట. ఎండిన తర్వాత రైస్ మిల్కి వెళ్ళి మనకు అప్పుడు ఆ మిల్లు నుంచి దానిపైన అంతా లేయర్ తీసేసి బియ్యం వస్తాయి.
మమ్మీ, పాలపిట్ట పాలపిట్ట పాలపిట్ట.
మేము వచ్చి తింటుంటే మాకేం కనిపించింది చూడండి, ఆడ చూపిస్తా.
Oh, that's a big camera.
మేము వచ్చి భోజనం చేద్దామనే టైంకి ఆ టైంలో పాలపిట్ట ఉందన్నమాట. పాలపిట్ట కనిపించింది. పాలపిట్ట కనిపిస్తే చాలా మంచిది అని అంటారు. ఈ రోజు ఆ రోజు అని తేడా లేదు, ఎప్పుడైనా కానీ అది దాని దర్శనం అనేది మనకు చాలా మంచిది. చూడండి, అది ఆడ కూస్తుంది. మేము ఆడికైనా సరే దాన్ని చూసి దాన్ని చూసుకుంటూనే తినేసినాం. అసలు వనభోజనం అయితే చేసేసినాము. కుకింగ్ గిక్కింగ్ అంతా ఇంటి దగ్గరనే చేసాము, అక్కడే చేసినాం కుకింగ్ ఇటు అంతా. జస్ట్ ఇక్కడికి వచ్చి తినడం మాత్రమే చేసాం అనమాట. ఎందుకంటే యాజ్ పర్ టైమింగ్స్ టైమింగ్స్ కుదరదు, స్కెడ్యూల్ అంతా మిస్ అయిపోతుంది కాబట్టి. అలాది వరి చేనులో బాగా ఆడుకుంటుంది చూడండి మంచిగా. అందులో అసలు నున్నగా సరిపోయినావు దాంట్లో మంచిగా, ఇక్కడ నుంచి అక్కడికి అనమాట. నీ హైట్ అయినా చూడములా అసలు నిజంగా వరి చేను నీ హైట్ అయ్యింది అది. నువ్వు నిలబడ్డావు కదా, ఇక్కడ దాకా ఉందిలే.
అవును కదా.
అవి వేరే అయితే ఉన్నాయి, నీ హైటే ఉన్నాయిలే అవన్నీ.
ఇదే ఎట్లా చూడు, అవి వంకర పడిపోయాను మొత్తం.
అట్లే అవుతాయి, వంకరనే అవుతాయి, అట్లే అవుతాయి, వంకర అవుతాయి.
అవునా?
అట్లా ఎండి ఎండి ఫస్ట్ గ్రీన్ కలర్ ఉంటాయి, పచ్చగా ఉంటాయి నీళ్ళు ఉన్నన్ని రోజులు.
గ్రీన్ కలర్ ఉన్నాయి మరి.
నీళ్ళు ఆపేసిన తర్వాత అవి ఎండిపోతాయి అనమాట. ఎండిపోయి దాన్ని కోస్తారు, తీయడానికి రాదు.
ఇక్కడ చైన్లలాగా ఉంటాయంట కదా మమ్మీ, ఏవో ట్యూబ్ వెల్స్ అంట.
ఏంటి ట్యూబ్ వెల్స్ ఉంటాయి, ఆ నీళ్ళు పోయడానికి ఉంటాయి.
అవి మస్తు ఉంటాయి. నిన్న మస్తు మంది కాలు కడుక్కుంటాడు, మస్తు చేస్తారు.
ఇక ఇదంతా వరిచేనే అనమాట. ఇది చూడండి అసలు జామకాయలు ఎన్ని ఉన్నాయంటే అబ్బాబ్బాబ్బా.
అక్కడ కానీ అన్ని పురుగు పడుతుంది
లేదు ఇవి బాగున్నాయి అమ్ములు, కాకపోతే కచ్చిగా ఉన్నాయి ఇవి. కచ్చి ఆ పైన మంచిగా ఉంది.
అది.
ఒక ఆడుంది చూడండి, అసలు ఎంత మంచిగా ఉన్నాయి జామకాయలు. ఈడైతే ఈడైతే చిన్న చిన్నగా ఉన్నాయి కానీ గుత్తులు గుత్తులు ఉన్నాయి మంచిగా.
నేను ఇంకొకటి చూసి తెలుసా మమ్మీ, అదైతే ఇంకా సూపర్. మా ఈడ ఉన్నాయి చూడు, ఈడ ఆడ ఇక ఈడ.
పురుగులు ఉన్నాయి మీద.
మంచి గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఇగో ఆడ కూర్చున్నాడు, తండ్రి కొడుకులు ఇద్దరు ఆడ కూర్చున్నారు. ఒకడు ఒక ఫోన్ పట్టుకొని ఇంకొకరు ఇంకొక ఫోన్ పట్టుకొని.
బయటకు వస్తే ఎంజాయ్ చేద్దామనే ఉండదు.
ఈయనదనమాట. ఈయనకే వచ్చి తిన్నాము. బయటికి వస్తే ఎంజాయ్ చేద్దామని లేదు, ఫోన్లే చూస్తారు. అగో తిన్నారు బాగా, నోట్లో ఇరికిందని చెప్పి చేసుకున్నాం. ఇది యాప చెట్టు అనమాట. యాప చెట్టు నీళ్ళలోనే కూర్చున్నాము, కూర్చొని తిన్నాం. ఈడెవరున్నారు చూడండి, దూడ. వాళ్ళ మమ్మీ తినడానికి వెళ్తుంది కదా గడ్డి. అగో
మమ్మీ మమ్మీ నేనేమన్నాను నిన్ను?
మరి వాళ్ళ ఇంట్లో పోతున్నావు నువ్వు.
ఇప్పటిదాకా గడ్డి కూడా తినిపించాను నేను.
వాళ్ళ మమ్మీ తినడానికి వెళ్ళింది అనమాట. ఈమె ఈడ వెయిట్ చేస్తుంది వాళ్ళ మదర్ కోసం. పాపం
మాకు కైసి చూస్తుంది.
తిని దాని షెడ్ అనమాట.
ఇంకెక్కడ కూడా ఫార్మ్స్ ఉన్నాయి,
అసలు ఈ ఏరియా అంతా అట్లా ఉంటుంది, ఫార్మింగ్ ఏరియా అనమాట. మా ఇంటి చుట్టూ ఇట్లా ఎక్కువ నార్మల్గా ఇంటి చుట్టూ కాదు కానీ ఊరు అవతల అయితే ఇంకా ఇంతే. ఎక్కడ చూసినా చేనులే చూడండి. అసలు అసలు ఇల్లు ఇవి బాగా ఎండినాయి చూడు, గిట్ల ఎండాలి మొత్తం, ఇట్లా ఇలా ఎండాలి చూడండి.
ఆరెంజ్ ఆరెంజ్ ఉన్నాయి అయితే.
ఇట్లా ఈ క కలర్కి వచ్చినాయి అంటే ఇంకా అవి మొత్తం ప్రిపేర్ అనమాట. వడ్లు అనేది మొత్తం తయారైపోయినాయి అనమాట. అవి ఇక తీసి ఆరబోసుడు చేసుడు చేస్తారు అనమాట. ఇక తీసి మే మనం చెప్పినట్టుగా మిల్లుకి వేసేసేస్తారు.
కానీ మస్తు కష్టం పడతారు వాళ్ళు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. అందరూ అందరూ వనభోజనాలు మీరైతే చేశారా? చేస్తే ఎక్కడ చేస్తారో కమెంట్ చేయండి. నేనైతే వనభోజనం మా ఇంటి సైడే చేశాను అనమాట. మీరు కమెంట్స్లో నన్ను అడిగితే ఎక్కడ అని నేను అప్పుడు మీకు ఆన్సర్ ఇస్తాను, నేను ఎక్కడ చేశాను అని. ఓకే, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. అంతే ఇక వ్లాగ్, మళ్ళీ రేపు కలుద్దాం.
అది మంచిగా ఉందా? తింటా.
మంచిగానే ఉంది, తినవచ్చు కానీ వాష్ చేసుకోవాలి. మళ్ళీ వాష్ చేసుకొని తినాలి.
వాష్ చేయడానికి వాటర్ లేవు.
మనం తెచ్చిన వాటర్ బాటిల్ ఉంది కదా. బాయ్ సరే, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.
Bye friends,
అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తే subscribe to my channel. Bye bye. Say bye daddy.
bye daddy, bye bye చెప్పు డాడీ, బాయ్.